జిల్లా నాయి బ్రాహ్మణ ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు ఆ, నూతన నాయి బ్రాహ్మణ జ- ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు పదవి కాల పరిమితిని ముగిసిన సందర్భంగా ఉమ్, జిల్లా నాయకులు ఐక్య మహబూబ్నగర్ జిల్లా సంఘ సభ్యులకు తెలియజేయడం ఏమన్నా కొనసాగుతున్న అధ్యక్ష పదవులు ఆ, అధ్యక్ష పదవి ముగించిన త్వరలోనే సంఘ సభ్యుల సమావేశంలో ఎన్నికలు నూతన అధ్యక్షులు ఎన్నుకోవడానికి కావున జిల్లా నాయి బ్రాహ్మణుల రాష్ట్ర నాయకుల సమక్షంలో జరగబడును.
మీడియా ప్రెస్ ప్రెస్ వాళ్ళకి అందరికీ నమస్కారం చేస్తున్నాము. ఇప్పుడు జరగబోయేది జిల్లా నాయి బ్రాహ్మణ సేవ ఐక్యవేదిక ఎలక్షన్ గురించి. త్వరలోనే నూతన కమిటీ ఎన్నుకోవడానికి సన్నిహాలు జరుగుతున్నాయి. రాష్ట్ర అధ్యక్షుల ఆధ్వర్యంలో జిల్లా బాడీ ఏర్పాటు జరుగుతుంది. కావున కొన్ని సమస్యల వల్ల నాయ బ్రాహ్మణులు కొన్ని విధాలుగా ఇన్ని రోజులు కొన్ని పాత బాడీ పోయింది కాబట్టి, అంటే పాత కొత్త బాడీ పాత బాడీలో ఉన్న ఆవుల ఆనంద్ కుమార్ నాయక్ జిల్లా అధ్యక్షుడు కాలపరిమితం అయిపోయింది కాబట్టి కొత్త అధ్యక్షుని ఎన్నుకోవడానికి సన్నిహితులు జరుగుతున్నాయి. కాబట్టి వెంటనే ఇది మళ్ళా కొత్త బాడీని ఎన్నుకునికే ఆలో ఆలోచన మా ఒక సంఘము తీర్మానం చేసింది. అది రాష్ట్ర అధ్యక్షులు. కాబట్టి ఈ రోజు మేము మీడియా సమావేశం చేసి అందరికీ కూడా ఇప్పుడు రేపు ఎలక్షన్ జరిగితే జరిగిన వెంటనే ఇప్పుడు కాలపరిమిత వెంటనే మేము మళ్ళా కొత్త అధ్యక్షుని ఎన్నుకోవాలని చెప్పి మనసు కోరుకుంటున్నాం. చెప్పాలి కదా? మళ్ళీ చెప్పాలా? రాష్ట్ర నాయకుల ఆధ్వర్యంలో జిల్లా కమిటీ ఏర్పడిన తర్వాత కొత్త అధ్యక్షుడు వచ్చిన తర్వాత ఇప్పుడు మా యొక్క సమస్యలు, మా యొక్క బాధలు, సాధక బాధలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మాకు కావాల్సినవి చేయాలని మేము పోరాటం కూడా ఎన్నికలు అడిగాం.
నా యొక్క నమస్కారాలు. నాయి బ్రాహ్మణ ఐక్యవేదిక మీటింగ్ పెట్టడం జరిగింది. ప్రతి మండలంలో అధ్యక్షులు కార్యదర్శుల ఆధ్వర్యంలో కలిసి వాళ్ళందరితో ఒక సమస్య తీసుకొని ఈ జిల్లా నూతన కమిటీ ఏర్పరచుకుంటాము. రాష్ట్ర నాయకుల ఆధ్వర్యంలో ఈ కమిటీ ఏర్పడుతుంది కాబట్టి అందరికీ కూడా సంప్రదించి ప్రతి నాయ బ్రాహ్మణునికి ప్రతి ఒక్కరికి మండల నాయకులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. నూతన కమిటీ త్వరలో ఎన్నుకోవాలని నేను కోరుచున్నాను.